మోంథా తుఫాన్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 5,265 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది అని ప్రాథమికంగా అంచనా వేసినట్లు ముఖ్యమంత్రి chandrababu Naidu అయితే ప్రకటించారు. వ్యవసాయ రంగానికి 823 కోట్లు, ఆర్ఎన్బికి 2,079 కోట్ల మేర నష్టం వాటిల్లింది అని, తుఫాన్ వల్ల ఎవరూ ప్రాణాలు కోల్పోలేదని, 120 పశువులు మృత్యువాత పడ్డాయి అని. సో ఈ విధమైనటువంటి అంచనా ముఖ్యమంత్రి chandrababu Naidu గారు అయితే వేశారు. అండ్ అదే సమయంలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకులతో ఈ తుఫాన్ ఎఫెక్ట్ మీద వీడియో కాన్ఫరెన్స్ సమావేశం నిర్వహించి ఓవరాల్గా దీనివల్ల రైతులు చాలా తీవ్ర ఇబ్బందులు పడ్డారు అని, పైరు పొట్ట దశలో ఉన్నప్పుడే తుఫాను దెబ్బ పడింది అని, దీనివల్ల దిగుబడులు బాగా దెబ్బతింటాయని, దాదాపు 25 జిల్లాల ప్రభావం చూపింది. మాకున్న సమాచారం ప్రకారం 15 లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని, 11 లక్షల ఎకరాల్లో వరి పంటకు, 1.14 లక్షల ఎకరాల్లో పత్తి, 1.15 లక్షల ఎకరాల్లో శనక్కాయలు అంటే వేరుశనగ, 2 లక్షల ఎకరాల్లో మొక్కజొన్న, 1.9 లక్షల ఎకరాల్లో హార్టికల్చర్ పంటలు దెబ్బతిన్నాయని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకున్న అంచనాను ఆయన వెల్లడించారు. గతంలో అయితే ఈ క్రాప్ చేసేవాళ్ళు గ్రామ సచివాలయాల ఆర్బీకేల సమన్వయంతో పనిచేసి నష్టపోయిన ప్రతి రైతుకు కూడా భరోసా ఉండేది అని, 80 లక్షల మంది రైతులు ఉచిత పంటల బీమా అందుబాటులో ఉండేవాళ్ళని, 70 లక్షల ఎకరాల పంటల బీమా పరిధిలో ఉండేది అని, ఇవాళేమో ప్రీమియం కట్టిన రైతులకే లబ్ధి చేస్తామంటే 19 లక్షల మందికి మాత్రమే బీమా అందుబాటులో ఉంటుంది, మిగిలిన రైతుల పరిస్థితి ఏం కావాలి? ఇలాంటి పరిస్థితుల్లో రైతులకు మా పార్టీ అండగా ఉంటుంది అండ్ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆదుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ క్రాప్ను నీరుగార్చారు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే పరిస్థితి లేదు, ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు, ఇవన్నీ మానవ తప్పిదాలే. మన హయాంలో మనమే ప్రభుత్వం తరపున ప్రీమియం కట్టేవాళ్ళం, కానీ వాళ్ళ పరిస్థితి మాత్రం దారుణంగా ఉంది. మనం 5 ఏళ్లలో ప్రీమియం కట్టించి 7,800 కోట్లు ఇన్సూరెన్స్ ద్వారా ఇప్పించగలిగాం, కానీ ప్రభుత్వం మాత్రం నడ్డి విరిచింది అని జగన్మోహన్ రెడ్డి గారు. సో ఒకటైతే కనిపిస్తూ ఉంది, ప్రభుత్వం ఎంతవరకు ఆదుకుంటుంది పంట దెబ్బతిన్న రైతులను అండ్ గిట్టుబాటు ధర దక్కని రైతులను, మొత్తం మీద తుఫాన్ సాయంతో ఇబ్బందులు పడుతున్న రైతులను ఎంతవరకు ఆదుకుంటుంది అనేది కాసింత క్లారిటీ వచ్చిన తర్వాత ప్రభుత్వం మీద ప్రెజర్ చేయడం కోసం, రైతులకు సహాయం చేసే విధంగా, రైతులను ఆదుకునే విధంగా మరింత ఒత్తిడి చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి క్షేత్రస్థాయి పర్యటనకు వచ్చే అవకాశాన్ని అయితే కొట్టిపడేయలేం. జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయికి వస్తాను అన్నా లేకుంటే వచ్చినా అంత అటెన్షన్ ఉంటుంది కాబట్టి ప్రభుత్వం కూడా రైతులను మరింతగా ఆదుకునేకి ముందుకు రావచ్చు. సో ప్రభుత్వం ఎంత సాయం చేస్తుంది, కేంద్రం నుంచి ఎంత తీసుకొని వస్తున్నారు, ఎంతమంది రైతులను ఆదుకుంటున్నారు, ఎన్ని వేల ఎకరాల్లో పంటకు ప్రభుత్వం న్యాయం చేస్తుంది అనేది చూసిన తర్వాత మోస్ట్ ప్రాబబ్లీ దెబ్బతిన్న రైతులను కలవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు రావచ్చేమో, చూడాలి.